అధిష్టానం ఏదైతే ఉన్నదో టీడీపీ చంద్రబాబు గారు అవ్వచ్చు, మన pawankalyan గారు అవ్వచ్చు, ఎందుకని స్పందిస్తలేదు?
pawankalyan గారు స్పందించాల్సిన అవసరం లేదండి.
హ్మ్.
chandrababunaidu గారు స్పందించాలి. రే బాబు అని పిలిపించి అతన్ని అతన్ని పిలిపించి నీకేంటి, నీ ప్రాబ్లం ఏంటి, నీ బాధ ఏంటి, నీ కథ ఏంటి అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఈ రోజుకు నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి పది మందిని ఎంటేసుకుని ఇష్టానురాజ్యంగా pitapuram లో అభివృద్ధి పనులకు ఆటంకం కలిగిస్తూ ఉంటే ఊరుకుంటారనుకున్నావా?
ఆ!
పోలీసులు ఊరుకోరు కదా. ఇతను ఏం చేశాడు, nagababu వచ్చి ఏదో ఓపెనింగ్ చేస్తున్నాడు.
మరి ఆ ఓపెనింగ్ మీద కూడా వీళ్ళు అరవడానికి కారణం కూడా పా- అది నారా చంద్రబాబు గారి ఫోటో కూడా లేదని కూడా మాట్లాడుతున్నారు. దీనికోసం ఏమంటారు?
వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య ఉన్నాయి. ఇప్పుడు మా అన్న మా అన్న అని ఇరవై సార్లు చెప్పుకుంటున్నాడు. ఎవరు ఈవేళ గ్రామాలను అభివృద్ధి చేస్తున్నాడు మా అన్న, మా అన్న పని మా అన్న పని అని పదిసార్లు రోజుకు ఒక పదిసార్లు అన్న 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 అని తిరుగుతున్నాడు.
హ్మ్. లోకేష్ గారు. హ్మ్.
వాళ్ళ అంత వాళ్ళిద్దరి మధ్య అంత సఖ్యత ఉన్నప్పుడు మీ మధ్య ఎందుకు లేదు సఖ్యత? నువ్వెందుకు రాలేదు అంటే గెలిచిన వాళ్ళు వచ్చి నీ కాళ్ళు పట్టుకోవాలండి.
హ్మ్.
వాస్తవంగా నువ్వు కష్టపడి పనిచేసినట్లయితే, నువ్వు మనసు పెట్టి పనిచేసినట్లయితే నిజంగా నువ్వు అలాంటి పనులు చేయవు. varma గారు varma గారికే చెప్తున్నా, నిజంగా నువ్వు కష్టపడి పని చేయలేదని అంటుంది.
హ్మ్.
నటించాడు, అప్పుడు నటించాడని మాలాంటి అభిమానులకి, జనసేన అభిమానులకి అనిపిస్తుంది. పని చేయలే, పని చేసినప్పుడు ఎప్పుడు కూడా అంత తొందరగా బయటకు వెళ్ళిపోడు.
హ్మ్.
ఏంటి ఇంత కష్టపడి పనిచేసి గెలిపించుకున్నాం, ప్రేమ అంటూ ఉంటుంది కదా.
వెనక్కి. ఆ!
కాబట్టి varma చేస్తున్న తప్పు, varma అనుచరులు చేస్తుంది కూడా హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
Okay. Thank you sir.